నమస్తే, నేను ప్రియ. Welcome to Lucky News. M P Bharat Ram రాజమండ్రిలో చేసిన అభివృద్ధిని చూసి వైసీపీలో చేరాం. ఎన్నో ఏళ్లుగా పరిష్కారానికి నోచుకుని లంక భూములను నెల రోజులలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన ఎంపీ భరత్ రామ్కు కోటిలింగాల వాసులు కృతజ్ఞతలు. కోటిలింగాలపేట వాసుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని కొందరు రాజకీయం చేస్తున్నారు, విచారకరం. రాజమండ్రి ఎంపీ భరత్ రామ్ చేస్తున్న అభివృద్ధిని చూసి ఆకర్షితులై ఆయన సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారని Gurram Jashuva S C field labour cooperative society సభ్యులు తెలిపారు. సోమవారం స్థానిక కోటిలింగాలపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధ్యక్షులు గొల్లి లోవా కుమార్, సెక్రటరీ వల్లూరి అరుణ్ కుమార్, కొల్లాపు కృష్ణవేణి సతీష్లు పేర్కొన్నారు. గత నాలుగున్నర సంవత్సరాలుగా సొసైటీ సభ్యులైన నూట ఇరవై కుటుంబాల వారు తూర్పులంక భూములు పట్టాలు ఇచ్చే సమస్య పరిష్కరించాలని కోరుతూ అనేక మంది నాయకులను, అధికారులను కలిసి వినతి పత్రాలు ఇచ్చామని తెలిపారు. అయితే ఏ ఒక్క నాయకుడు, అధికారులు హామీ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ, రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజాలను కలిసిన సమస్య పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాజమండ్రిని సుందరవనంగా తీర్చిదిద్దుతున్న ఎంపీ మార్గాని భరత్ రామ్ను లంక భూముల సమస్య పరిష్కరించి తమకు పట్టాలు ఇవ్వాలని కోరిన వెంటనే నెల రోజులలో పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో తమకు ఆనందంగా ఉందని తెలిపారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ ఎంపీ భరత్ రామ్కు సొసైటీ సభ్యులు తలో కొంత చందాలు వేసుకుని సన్మానించడం చేశామని వివరించారు. ఆయనతో పాటు జక్కంపూడి గణేష్కి కూడా సన్మానం చేసినట్లు తెలిపారు. కోటిలింగాలపేట నూట ఇరవై కుటుంబాల వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరామని అన్నారు. తమను ఎవరూ బలవంతం పెట్టలేదని పేర్కొన్నారు. దీనిని కొందరు రాజకీయం చేస్తున్నారని, ఇది దురదృష్టకరమే అని అన్నారు. ఎంపీ భరత్రామ్ వెంట కోటిలింగాలపేటకు చెందిన నూట ఇరవై కుటుంబాలు అండగా ఉంటాయని తెలిపారు. విలేకరుల సమావేశంలో సతీష్ జల్లికోటి, భానుమతి, సత్య, స్వరూప, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దృష్టిలో పెట్టుకుని మా యొక్క సమస్యను పరిష్కరించడానికి అందరూ సహకరించి మమ్మల్ని ఎటువంటి బయటికి లాక్కుండా మీరు అందరూ మాకు సహకరించి ఉత్స మా మా కార్యక్రమాన్ని మాకు మా సమస్యను పరిష్కరించి ఇంతమంది ఇక్కడ చాలామంది చూస్తున్నారు. మీరు అందరూ కూడా వీళ్ళందరూ కూడా ఎవరికాల స్వచ్ఛందంగా వచ్చారు. మేము ఎవరిని కూడా ఒత్తిడి చేయలేదు. వాళ్ళందరూ కూడా ఒక్కొక్క పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఒక ఆవిడ ఉందంటే బీజేపీ పార్టీ, ఆవిడ బీజేపీ పార్టీ ఆవిడ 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 పోటీ చేయడం వల్ల కార్పొరేటర్గానే ఈత కూడా సత్యవతి గారు ఓడిపోయారు స్వల్ప ఓట్ల మెజార్టీతో చేయడం వల్ల. ఈయన వచ్చేటప్పటికి టీడీపీ గవర్నమెంట్ పోయినసారి కార్పొరేటర్ సీటు ఇవ్వకపోవడం వల్ల ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేశారు. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనేక పార్టీలు ఉన్నవారు కూడా ఉన్నారు ఇక్కడ. మేము ఎవరిని కూడా ఇందులో ఒత్తిడి చేసి మీరు రండి అని చెప్పేసి మేము చేయలేదు. మేము అందరూ స్వచ్ఛందంగా ఇదొక Gurram Jashuva S C field labour cooperative society పాలకవర్గం కూడా ఇక్కడ ఉంది. ఆ పాలకవర్గం తీర్మానం చేసుకునే ప్రతి కార్యక్రమం చేస్తారు. అంతేగాని ఎవరో చెప్తే చేసి చేయడం అనేది తప్పు అని చెప్పేసి తమను అందరూ కూడా తమ ద్వారా అందరికీ తెలియపరుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పడడానికి ముఖ్య కారణం ఏంటంటే సార్, ఈ నెల ఇరవై మూడవ తారీఖున గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ భారత మార్గాని భరతరామ్ గారి సమక్షంలో మా గుర్రం జాషువా సభ్యులందరం కలిసి ఆయన అధ్యక్షతన పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది సార్. ఆ జాయిన్ అయ్యడానికి కారణం కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా సొసైటీ సభ్యులం గత నాలుగున్నర సంవత్సరాలుగా మరి తూర్పు లంక భూముల కోసం, పట్టాల కోసం మేము అందరం కూడా పోరాటం చేస్తున్నామండి. ఈ పోరాటం చేసే ప్రతిమలో మరి ఇతర పక్షం వారు రాజకీయ రాజకీయ ఒత్తిడితో మమ్మల్ని అణగదొక్కాలని మా ప్రయత్నం వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉన్నారండి. ఈ కార్యక్రమంలో మాకు కూడా రాజకీయంగా ఒక మంచి నాయకుడు కావాలని చెప్పేసి అని మేము తీర్మానించుకుని మరి ఎవరైతే బాగుంటుందన్న క్రమంలో మరి మన ఎంపీ గారు రాజమండ్రిని ఎంత అభివృద్ధి చేస్తున్నారో మరి మీ అందరికీ తెలుసండి. అటువంటి నా విజన్ ఉన్న నాయకుడు, చదువుకున్న నాయకుడు ఉంటే బాగుంటుంది, మన సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి అని మా సభ్యులందరం తీర్మానించుకొని ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది సార్. ఆయన దగ్గరికి వెళ్ళి మా సమస్యను విన్నవించుకుంటే దాన్ని సానుకూలంగా స్పందించి నేను తప్పకుండా మీకు చేసి పెడతానని ఆయన హామీ ఇవ్వడం జరిగిందండి. ఈ సందర్భంగా అటువంటి నాయకుడిని మనం రాబోయే రోజుల్లో మరి శాసనసభ్యుని ఎన్నుకుంటే మనకు మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి అని ఆయన మేము ఇక్కడికి ఆహ్వానించి మా సొసైటీ సభ్యులు మా కొంత ఫండ్ తీసుకుని పార్టీలు ఆహ్వానించుకున్నారని చెప్పేసి అని ఈ ప్రచారం కూడా చేస్తున్నారు సార్. ఇక్కడ ఉన్న రకరకాల మంది రకరకాల పార్టీలో ఉన్నారు సార్. ముఖ్యంగా నేనే తీసుకుంటే గత ప్రభుత్వంలో కార్పొరేషన్ కార్పొరేట్ ఎలక్షన్లో తెలుగుదేశం సీట్ ఆశించాం సార్. తెలుగుదేశం సీట్ రాకపోయేటప్పటికి ఇండిపెండెంట్గా పోటీ చేసాం. అలాగే బీజేపీ నుంచి పోటీ చేసిన వారు ఉన్నారు, ఇంకా ఇండిపెండెంట్ పోటీ చేసిన చాలా మంది ఉన్నారు సార్. రకరకాల పార్టీ వారు అందరం కలిసి ఆయన అభివృద్ధి పనులు చూసి ఆయన అయితే బాగుంటుందని మేము స్వచ్ఛందంగా పార్టీలో జాయిన్ అయ్యామండి. అంతేగాని దీన్ని ఆయన ఆయన మీద అందరూ బురద జల్లుతున్నారు, ఇది మటుకు కరెక్ట్ కాదు. మేము మనస్ఫూర్తిగా ఆయన మాకు కావాలని చెప్పేసి అని మేము ఆయన పార్టీలో చేయడం జరిగింది సార్. ఇది మా సమ మా సమ మా సమస్యను ఆయన ఆల్రెడీ ఒక నెల రోజుల వ్యవధిలో ఆయన పరిష్కరిస్తారని సార్ మాకు మాట ఇచ్చారు సార్. తప్పనిసరిగా అది చేస్తారని మేము ఆశిస్తున్నాం సార్.
ఈ మీడియా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఇది అసలు రాజకీయ సంబంధించిందే కాదండి. ఇది ఇది ఓన్లీ మా కోట్లింగాలపేట సమస్య అండి. అయితే మాకు ఈ కోట్లింగాలపేటలో పంతొమ్మిది వందల ముప్పై నుంచి గవర్నమెంట్ వారు మా కోట్లింగాలపేట ఎస్సీలకి లంక భూములు ఇవ్వడం జరిగిందండి. అది కొంతమంది అనుభవిస్తున్నారని చెప్పి మరి అనుభవించలేని వాళ్ళు వేదనతో బాధతో ఒక టీం కింద ఒక సొసైటీ కింద ఏర్పరచుకుని మేమందరం కలిపి మరి అధికారుల చుట్టూ, కలెక్టర్ల చుట్టూ, రెవెన్యూ చుట్టూ, ఇవన్నీ మరి రచ్చబండ్ల చుట్టూ తిరగడం జరిగింది సార్. తిరిగి మరి.
ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, మా యొక్క Gurram Joshua S C field operator society సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఇరవై మూడో తారీఖున పార్టీలోకి మేము అందరం కూడా జాయిన్ అవ్వడం జరిగింది.
అయితే ఈ పార్టీలో జాయిన్ అవ్వడం వలన కొన్ని విభేదాలు పుట్టడం కూడా జరిగింది. ఆ విభే ఆ విభేదాలకు మరి చిన్న వివరణ ఇవ్వాలనేది ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం అండి. కోటిలింగాలపేటలో మరి గుర్రం జోషువా ఎస్సీ ఫీల్డ్ ఆపరేటర్ సొసైటీ ద్వారా నూట ఇరవై కుటుంబాలు ఉండగా మరి మేము అందరం కూడా వివిధ పార్టీల వారు ఇందులో ఉండడం జరిగింది. అనేక రాజకీయ నాయకుల దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. మా సమస్య నిమిత్తమే, మరి తూర్పు లంక పట్టాల నిమిత్తమే అనేక రాజకీయ నాయకుల దగ్గర తిరిగినప్పటికీ మా సమస్య పరిష్కరించ పరిష్కారం దొరకలేనప్పటికీ మరి ఈరోజు రాజమండ్రి అభివృద్ధి కార్యక్రమాలు చూసుకున్నట్లయితే మార్గాని భరత్ రామ్ గారి ద్వారా మరి ఈఎస్ఐ హాస్పిటల్ కానీ, రోడ్డు నిర్మాణాలు కానీ, మోరంపూడి ఫ్లై ఫ్లైఓవర్ విషయంలో కూడా మరి ఆయన చేస్తున్నటువంటి మరి అభివృద్ధి కార్యక్రమాలన్నీ మేము చూసి ఆయన చేస్తున్నటువంటి మెరుగైన అభివృద్ధి కార్యక్రమాలకు మేము అందరం కూడా హర్షించి మరి ఆయన ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఈరోజు మా మా సమస్యను ఆయన దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన స్వచ్ఛందంగా నేను మీకు న్యాయం చేస్తానని చెప్పి ముందుకు రావడం జరిగింది. మేము పార్టీలో ఉన్నప్పటికీ మాకు గుర్తింపు లేకపోవడం వలన ఒక గుర్తింపు ఉండాలని మేము అందరం.